Hi friends, welcome to UFJ channel. Friends, మనకి ఛానల్లో defence and paramilitary and central సంబంధించినటువంటి ప్రతి ఒక్క జాబ్స్ గురించి అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, ఎవరైనా 10th complete అయిపోయినా కానీ, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయినా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ కి బెస్ట్ గా మనకైతే ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నోటిఫికేషన్ ఏంటంటే నేవీలో ఎంఆర్ నోటిఫికేషన్ ఉంటుంది అన్నట్టు. అండ్ అదే విధంగా మనకి ఎస్ఎస్ఆర్ నోటిఫికేషన్ రెండు కూడా ఒకేసారి రిలీజ్ అవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, ప్రతిదీ కూడా అయితే మనం అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది ఈ వీడియోలో. అండ్ అదేవిధంగా ఈ నోటిఫికేషన్ మీరు కనుక ఎలిజిబుల్ అయిపోతే మనకి online coaching and offline coaching రెండు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆఫ్లైన్ అయితే మనకి నల్గొండలో వీటీ కాలనీలో ఉంటుంది. అండ్ ఆన్లైన్ కోచింగ్ వచ్చేసి మనకి యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుంచి లేదా ఐఓఎస్ నుంచి. సో యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అక్కడైతే మీకు 2 మంత్స్ కోర్స్ వ్యాలిడిటీస్ ఇలా అయితే మీకు అయితే 3 మంత్స్ ఇలా అయితే ఉంటాయి అన్నట్టు. సో ఈ వ్యాలిడిటీస్ చెక్ చేసుకుని మీరు అయితే కోర్స్ అయితే తీసుకోవచ్చు, మీరు ఇంటి దగ్గర ఉండి అయితే ప్రిపేర్ అవ్వచ్చు. అండ్ ఆఫ్లైన్ కి రావాలంటే మీరు నల్గొండలో వీటీ కాలనీకి అయితే రావచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రతి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మనకి ఇక్కడ Indian Navy MR notification 2024 అని, ఇక్కడ Navy SSR 2024 notification అని ఉంది కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి 10th base qualification అయినా నేవీ ఎంఆర్కి అని చెప్తున్నాను. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే Navy MR నోటిఫికేషన్ కానీ ఎస్ఎస్ఆర్ నోటిఫికేషన్ అయినా కానీ so application dates, age limit రెండు కూడా సేమ్గానే ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ కూడా సేమ్గానే ఉంటుంది. కాబట్టి అది ఒకసారి గమనించండి. అండ్ ఇక్కడ నేను వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ చూసినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకి 13th మేకి అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. అండ్ అప్లికేషన్ ఎండింగ్ డేట్ వచ్చేసి 27th మే 2024 ఉంటుంది. అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మనకి జూలైలో మనకి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి మనకి జూలైలో ఉండడం జరుగుతుంది. అంటే మనకి ఎక్కువగా టైం అయితే లేదు కనుక మనం ఇప్పటి నుంచి అయితే ప్రిపేర్ అవ్వాలన్నట్టు. ఎక్కువగా లేట్ చేస్తే మనకే ప్రాబ్లం అవుతుంది, సరేనా? కాబట్టి వీలైనంత వరకు మనకి ఆన్లైన్లో కోర్సు తీసుకోవడానికి ట్రై చేయండి. ఆన్లైన్ ప్రైస్ అనేది తక్కువగానే ఉంటుంది, దాని గురించి కూడా నేను చెప్తాను. ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి 550 రూపీస్ అయితే ఉంటుంది. ఇది ఏ కేటగిరీ వాళ్ళకైనా కానీ ఇంతే ఉంటుంది. తర్వాత అడిషనల్గా జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది అన్నట్టు. అంటే ఆల్మోస్ట్ మీకు 615, 620 రూపీస్ అలా అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ఆర్కైనా అదేవిధంగా ఎంఆర్కైనా కానీ ఏజ్ లిమిట్ అనేది సేమ్ అయితే ఉండడం జరుగుతుంది, చేంజెస్ ఏమీ లేదు. అయితే మనకి 1 నవంబర్ 2003 నుండి 30 April 2007 date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికైతే ఎలిజిబుల్ అవుతారు. వేకెన్సీ వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి ఇంకొంచెం ఇంక్రీజ్ చేసే ఛాన్స్ అవుతుంది కాబట్టి సో టెంపరీ మనకి అదైతే హోల్డ్ అన్నట్టు. సో ఎస్ఎస్ఆర్కైనా కానీ ఎంఆర్కైనా కానీ మనకి ఇక్కడ రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది, అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాతకి మనకి PFT ఉంటుంది. PFTలో మళ్ళీ మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి తీసుకుంటారు అన్నట్టు. తర్వాత మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి మనకి మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఒకసారి మీరు అయితే గమనించండి. అండ్ అదేవిధంగా మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఏ విధంగా ఉంటుందంటే, ఇది నేవీ ఎస్ఎస్ఆర్కి ఎంఆర్కి డిఫరెంట్ ఉంటుంది ఇది. ఓకేనా? ఎంఆర్కి వచ్చేసి 50 క్వశ్చన్స్ అయితే ఉంటాయి అన్నట్టు. అందులో మనకి mathematics, general science, general knowledge ఈ విధంగా అయితే ఉంటుంది. 30 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. 0.25 అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఇక ఫిజికల్ టెస్ట్ వచ్చేసి ఎంఆర్కి అయినా ఎస్ఎస్ఆర్కి అయినా రెండు సేమ్గానే ఉంటుంది అన్నట్టు. అండ్ ఎస్ఎస్ఆర్కి సిలబస్ ప్యాటర్న్ కూడా చెప్తాను, వెయిట్ చేయండి. ఇక్కడ హైట్ వచ్చేసి మనకి 157 సెంటీమీటర్స్ ఉంటుంది మేల్ క్యాండిడేట్స్ వాళ్ళకి. ఫీమేల్ వచ్చేసి మనకి 152 సెంటీమీటర్స్ ఉంటే చాలు. అండ్ వెయిట్ వచ్చేసి హైట్కి తగ్గట్టుగా ఉండాలి. అండ్ రన్నింగ్ వచ్చేసి 1.6 km అనేది 6 మినిట్స్ 30 సెకండ్స్లో క్వాలిఫై కావాలి. అండ్ గర్ల్స్ వచ్చేసి మనకి 8 మినిట్స్లో క్వాలిఫై ఉంటుంది అన్నట్టు, ఏది 1.6 అన్నట్టు. తర్వాత ఉటెక్ బయటెక్ అనేది మేల్ క్యాండిడేట్స్కి 20 ఉంటాయి, ఫీమేల్కి 15 ఉంటాయి. తర్వాత పుషప్స్ అనేది మేల్ క్యాండిడేట్స్కి 12 ఉంటాయి, ఫీమేల్ క్యాండిడేట్స్కి ఉండవు. అండ్ అదేవిధంగా నీ బెంట్ అనేది ఉంటుంది కదా, అది ఫీమేల్ క్యాండిడేట్స్కి 10 అయితే క్వాలిఫై కావాల్సి ఉంటుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి మనకి మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది. తర్వాత మనకి మెరిట్ టెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఎస్ఎస్ఆర్ జాబ్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క ప్యాటర్న్ ఎలా ఉంటుందని అంటే మొత్తం టోటల్గా మనకి 100 క్వశ్చన్స్ వస్తాయి. అందులో 4 సెక్షన్స్ అయితే ఉంటాయి. ఈ 4 సెక్షన్లో మనకి ఇంగ్లీష్ అనేది 25 ఉంటుంది, ఫిజిక్స్ అనేది 25 ఉంటుంది, అండ్ జనరల్ అవేర్నెస్ అనేది 25 ఉంటుంది, ఇంటర్ మ్యాథమెటిక్స్ అనేది 25 ఉంటుంది. ఇది కూడా మనకి 0.25 అనేది నెగిటివ్ మార్కింగ్ అన్నట్టు. సో వీలైనంత వరకు ఇప్పుడు మీకైతే మ్యాక్సిమం డిఫరెన్స్ అనేది తెలిసింది కదా, ఎస్ఎస్ఆర్కి అండ్ ఎంఆర్ అయినా కానీ రెండు ఒకటే ఏజ్ లిమిట్. ఇప్పుడు దాకా నేను డిస్కస్ చేసా కదా, సో అదే ఏజ్ లిమిట్ ఉంటుంది. అప్లికేషన్ డేట్స్ అన్నీ సేమే, ఎగ్జామినేషన్ డేట్స్ అన్ని కూడా సేమే, అండ్ అదేవిధంగా హైట్ అదంతా కూడా సేమే, ఈవెంట్స్ అన్ని కూడా సేమ్ గానే ఉంటాయి. ఒక ఎగ్జామినేషన్ ప్రొసీజర్ దగ్గర మాత్రమే చేంజ్ అయిపోతుంది అన్నట్టు. అండ్ 10th base వచ్చేసి మనకి Navy MR అనేది మనకి 10th base qualification. ఓకేనా? Navy MR వచ్చేసి 10th base qualification. And SSR వచ్చేసి మనకి ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, అదొకసారి మీరు గమనించాల్సిన విషయం. ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసి ఉండాలి ఖచ్చితంగా, అది ఒకసారి గమనించాల్సిన విషయం అన్నాడు. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీని యొక్క సిలబస్ అండ్ ప్యాటర్న్ కానీ ప్రతిదీ కానీ మనకి ఛానల్లో డిస్కస్ చేస్తూ వస్తాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఫర్దర్గా డైలీ డీటెయిల్స్ కోసం మనకి ఛానల్ డైలీ కూడా ఫాలో అవుతుండండి. అండ్ కోర్స్ విషయానికి వచ్చేసి మీకు Navy MR కోర్స్ వచ్చేసి మీకైతే 1500 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ Navy SSR course వచ్చేసి మనకి ఏంటంటే 2000 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. మినిమం మీకు 3 మంత్స్ వ్యాలిడిటీ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించి తీసుకోండి. ఓకేనా?
సో చూసారు కదా, నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఇవి అనమాట. సో మీరు ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా అయితే అప్లికేషన్ చేసుకోండి. లేట్ చేసే సర్వర్ ప్రాబ్లం అయితే వస్తుంది కాబట్టి మాక్సిమం వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా త్వరగా అప్లికేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అంతా కూడా నేనైతే మనకి ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను అన్నట్టు. సో ఆ వీడియోని కూడా స్కిప్ చేయకుండా మీకు మీ ఫోన్లోనే ఆ యొక్క వీడియోని చూసి స్టెప్ బై స్టెప్ గా చేసుకోండి. మిస్టేక్ అయితే చేయకూడదు. అండ్ ఫాస్ట్ గా మీరైతే ఈ కోర్స్ అయితే తీసుకొని మంచి ప్రిపేర్ అవ్వండి ఇంటి దగ్గరే ఉండేసి. ఓకేనా? Okay, thank you friends, thank for watching, all the best.